ఆనందం శ్రీ గు మహాగణ శివాయి గురుమహ శ్రీ కామేశ్వరిమహ ట శ్రోతలకి శుభోదయ శుభాకాంక్షలు నేను మీ సోమేశ్వర శర్మ మేషం నుండి మేనం వరకు ఉన్నటువంటి రాశి నా పరిజ్ఞానం సహకరించే మేరకు ఈ వారం రాజు ఫలితాలను ఈ రాశి ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ నుండి జూలై ఐదవ తేదీ వరకు వర్తిస్తాయి ముందుగా గోచారం నాశంలో శుక్రుడు మిథునంలో రవి కర్కాటకంలో బుధుడు సింహంలో కుజకేతువులు కుంభంలో రాహు నీనంలో శని అలాగే చంద్రుడు కర్కాటకం సింహం కన్యా రాశిలో సంచారం తదుపరి వృష్టిక రాశి వృష్టిక రాశి వారికి ఈ వారం అనుకూల రసలు గోచరిస్తోంది వృత్తి ఉద్యోగాల పరంగా చాలా బాగుంది వ్యాపార పరంగా కూడా బాగుంది బంధుమిత్రులతో కలిసి ఆనందంగా గడుపుతారు ఖర్చు కూడా తగ్గించుకుంటారు అదుపులో ఉంటాయి ఒక ఇల్లు కానీ స్థానం కానీ కొనుగోలు చేస్తారు భూ సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలంగా ఉన్నాయి అయితే రిజిస్ట్రేషన్ విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి డబుల్ రిజిస్ట్రేషన్ కాకుండా చూసుకోవాలి దూర ప్రాంత ప్రయాణం నుండి వచ్చే శుభవార్తను వింటారు సంతానం సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలంగా ఉన్నాయి మంచి అభివృద్ధిలోకి వస్తారు ప్రభుత్వ ఉద్యోగం కానీ ప్రైవేట్ సంస్థల ఉద్యోగం కానీ వచ్చే అవకాశం గోచరిస్తుంది సంతానం వివాహం చేయాలి అనే యోచన చేస్తారు మంచి సంబంధం కుదురుతుంది అదేవిధంగా మీకు ఉన్న పేరు ప్రఖ్యాతలు నలుగురు మెచ్చుకోవడం అది కొంతమందికి నచ్చదు మీరు బాగా పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటున్నారు నలుగురిలో మంచి నలుగురిలో మంచి అవగాహనతో వెళ్తున్నారు అనే భావాలు ఎక్కువగా ఉంటాయి అది బంధువులు కావచ్చు బయట వాళ్ళు కావచ్చు ఎవరైనా సరే వాటి విషయాన్ని పక్కన పెట్టి మీ ధోరణిలో ఎటువంటి మార్పు లేకుండా మీరు ముందుకు వెళ్ళండి అది మంచి ఫలితాలనిస్తుంది జీవిత భాగస్వామి సలహాలు సూచనలు పాటించండి అలాగే వ్యాపారంలో ఈ వారం మంచి లాభాలు తెచ్చే విధంగా గోచరిస్తుంది మంచి అవకాశాలు కలిసి వస్తాయి అయితే ఆరోగ్య విషయంలో అంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి ద్వితీయ పంచమాధిపతి గురువు అష్టమంలో కంబస్ట్ అయి ఉన్నారు ఆరోగ్యపరంగా చిన్న చికాకులు ఉంటాయి ముఖ్యంగా హృదయం సంబంధించి కావచ్చు అలాగే లివర్ సంబంధించిన విషయం కావచ్చు ఇండైజేషన్ అసిడిటీ ఇటువంటి ఇబ్బంది పెట్టే విధంగా గోచరిస్తుంది వాటి విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి ఈ రాశిలో మించిన విద్యార్థి విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది దూర ప్రాంతాల నుండి మంచి అవకాశాలు కలిసి వస్తాయి విద్యా అవకాశాలు చక్కగా ఉంది ఉద్యోగస్తులకు ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి ఉద్యోగ అవకాశాలు కూడా చక్కగా ఉంది ఎటువంటి ఇబ్బంది లేని వాతావరణం ఉంది అయితే ద్వితీయ సష్టమాధిపతి అయిన కుజుడు కేతువుతో దశములో ఉన్నారు వృత్తిపరమైన ఇబ్బందులు కొన్ని కొన్ని చికాకు పెట్టిస్తుంటాయి అలాగే ప్రయాణాల విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి ఏదైనా సరే సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయడం అర్చన చేయడం సుబ్రహ్మణ్య అష్టకం చదవడం చెప్పదగిన సూచన ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమో నారాయణ ఒత్తులతో దీపారాయం చేయండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి అదేవిధంగా ఈ రాష్ట్రం జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా వ్యాపార పరంగా చాలా అనుకూలంగా ఉంది భాగస్వామి వ్యాపారాలు కలిసి వస్తాయి భూ సంబంధించిన వ్యాపారాలు కావచ్చు రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ ఫుడ్ సంబంధించిన ఫుడ్ సంబంధించిన వ్యాపారాలు కావచ్చు చిరు వ్యాపారస్తులు అలాగే డెంటిస్టులకు కాస్మెటిక్స్ హోటల్ మేనేజ్మెంట్లు ఉన్న వాళ్ళకి రైతులకు ఈ వారం కొంత సానుకూలమైన పరిస్థితులు గోచరిస్తుంది కష్టైపు లేనట్టుగా మీ కష్టం తగిన ప్రతిఫలం ఈ వారం కొంతవరకు లభిస్తుంది అయితే స్త్రీలు ఆరోగ్యపరమైన కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి లివర్ సంబంధించి థైరాయిడ్ సంబంధించి స్కిన్కి సంబంధించిన ఇబ్బంది పెట్టే విషయంగా గోచరిస్తుంది వాటి విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోండి ఆహార నియమాలు పాటించడం ఎంతో ముఖ్యం ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఆరు కలిసి వచ్చే రంగు మెరూన్ ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు మంగళవారం కానీ గురువారం అడిగిన వెళ్ళండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి